Hi viewers, welcome back to TK Vlogs. Today మన రెసిపీ వచ్చేసి దోశ అండి, కరకరలాడే దోశ. దానికోసము ముందుగా ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ మినపప్పు తీసుకున్నాను. సేమ్ ఇదే గ్లాస్తో 2 గ్లాసెస్ రైస్ తీసుకుంటానండి. ఒక గ్లాస్ మనం పప్పు పోసాం కదా, 2 గ్లాసుల రైస్. చూసారు కదండి, ఇది పర్ఫెక్ట్గా ఉంటుందండి, మంచిగా క్రిస్పీగా రావడానికి. వీటిని ఇప్పుడు మంచిగా కడుక్కుందాం మనం. ఇప్పుడు 2 టైమ్స్ కడుగుతానండి నేనైతే. బాగా పిసికి మంచిగా కడగాలండి. రెండు కలిపి నానబెడతాను నేనైతే. మనము దోశ కోసం పెట్టుకున్నాం కదండి పప్పు రైసు, ఇవైతే మంచిగా మెత్తగా నానాయి. నేను ఒక 6 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను వీటిని. ఈ వాటర్ అంతా తీసేసి మిక్సీ గిన్నెలోకి వేసుకున్నాము. చూడండి, ఇలా నేనైతే మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. మొత్తం పిండిని ఇలా మెత్తగా పట్టుకున్నామండి. ఇందులోకి ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే ఎక్కువ పెట్టాను కదా, నాకైతే 2 స్పూన్స్ సరిపోతుంది. లేదంటే మనము మళ్ళీ దోశ వేసే టైంలో మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి మొత్తం. మనం నైట్ రుబ్బి పెట్టుకున్నాం కదండి రైస్ను మినపప్పు మిక్సీ పట్టి పెట్టాం కదా, చూడండి ఎంత చక్కగా పొంగిందో. ఇలాంటి కంటెస్టెంట్లు పొంగితే చాలా మంచిగా వస్తాయండి, క్రిస్పీగా వస్తాయి. ఒకసారి దీన్ని అంతా ఇలా మిక్స్ చేసుకున్నాను నేనైతే. ఇంకా తినే సోడా అలాంటివి వేస్తారు, బేకింగ్ అట్లా వేస్తారు కదా, నేనైతే ఏది వేయలేదండి. జస్ట్ పప్పు రైసు కొంచెం సాల్ట్ వేసాను అంతే. ఎంత చక్కగా పొంగిందో చూడండి. దోశ చూడండి ఎంత చక్కగా వస్తుందో. చూడండి దోశ ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదండి. చూడండి ఎంత బాగుందో. దోశ రెడీ అయిందండి. చూడండి, క్రిస్పీ క్రిస్పీ దోశ రెడీ. ఎంత బాగుందో చూడండి. ఇంకా మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కనుక please share, subscribe, bell button press చేయడం మాత్రం మర్చిపోకండి.